నమస్కారం విఎస్ న్యూస్ కి స్వాగతం బీసీ బాలుర వసతి గృహాన్ని సందర్శించిన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అరుణారెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో శనివారం నాగర్ కర్నూలులోని బీసీ బాలుర హాస్టల్లో సంబరాలు నిర్వహించడం జరిగింది ఈ వసతి గృహాన్ని నాగర్ కర్నూలు డిప్యూటీ కలెక్టర్ అరుణారెడ్డి సందర్శించారు కాంగ్రెస్ ప్రభుత్వం వసతి గృహం విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెరిగాయి నాణ్యమైన భోజనం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పెంపు నిర్ణయం తీసుకున్నట్లు డిప్యూటీ కలెక్టర్ అరుణారెడ్డి తెలిపారు విద్యార్థులు శ్రద్ధగా చదువుకో ఉన్నత చేరుకోవాలని పెద్దపీట వేస్తుందన్నారు అనంతరం విద్యార్థులలో కలిసి భోజనం చేశారు విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించి వారి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో బీసీ హాస్టల్ వార్డెన్ వంశీ వర్కర్లు పవర్ కిషోర్ సుధాకర్ రాజిత విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు తర్వాత రోజు మజ్జిగ ఈవినింగ్ కర్రీస్తో పాటు సాంబారు కర్రీ మజ్జిగ మా మార్నింగ్ మార్నింగ్ పిల్లలు ఫ్రెష్ అప్ అయినాక రాగి మాట ఇది బెల్లం బెల్లం వేసి తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం వీళ్ళకి ఇక్కడ ఉండదు డే ఉంటే మాత్రమే హాస్టల్లో ఉంటుంది హాల్డే లేకపోతే మిడ్ డే మీల్స్ స్కూల్లో ఉంటే మాత్రం మిడ్ డే మీల్స్ ఇది కంపల్సరీ మన హాస్టల్ నుంచి ఫుడ్కు ఏ రకంగా డోకా లేకుండా ఏమి ఏమి గ్యారెంటీస్తున్నాయి మంచిగా చూసుకుంటారు ఇప్పుడు ఇంతకు ముందు వరకు మామూలుగా రోజు ఒక రోజు ఉప్మా ఒకరోజు చిత్రం ఒక రోజు కిచినీ మళ్ళీ ఒకరోజు పులిహోర ఈ విధంగా వస్తుంది ఆదివారం రోజైనా సోమవారం రోజైనా ఉప్మా కంపల్సరీ ఉంటుంది ఉప్మాకు చట్నీ డైలీ ఈవినింగ్ మాత్రము మొన్నటి నుంచి రోజు ఒక గుడ్డు పండు రోజు ఆదివారం రోజు మధ్యాహ్నం పూట చికెన్ ఉంటుంది చికెన్ తర్వాత పెరుగు పెరుగు కూడా రోజు వస్తారు పొద్దుగా రాగిమాల్ ఇస్తాం అంటే చాయకు బదులు అట్లా కాకుండా రాగిమాల్ ఇస్తాం ఇప్పుడు ఈ నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వస్తున్నాయి ఇవి దానివల్ల అయితే నవంబర్ ఒకటి నుంచే అవుతున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే మంత్రులకు అందరికి ఆఫీసర్లకు అందరికి ఈ రోజు వీలుంటదని ఈ రోజు ఆ ప్రోగ్రామ్ ను గొప్పగా చెప్పాలని అంటే మేము ఇంట్లో పెంచినము ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్తున్నారు అట్లా ఒక్కొక్క హాస్టల్ కు ఒక్కొక్క ఆఫీసర్ మన ఆఫీసర్ ముఖ్య అతిథిగా మన డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చినప్పుడు